అదృష్టం వరించింది. పోటీలో ఉన్న వారిని కాదని టికెట్ వచ్చింది. విజయం వరించి ఎమ్మెల్యే పదవి వచ్చింది. ఎవరు ఊహించని విధంగా ఉమ్మడి జిల్లాలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలను కాదని ఆయననే మంత్రి పదవి కూడా వరించింది. ఇంకేం, ఆయన ఆనందానికి హద్దుల్లేవు, సంబరాలకు లిమిట్ లేదు. కానీ ఆయన కుటుంబ సభ్యుల వ్యవహారం మాత్రం వివాదాస్పదంగా మారిందట. ఆయన భార్య తీరుతో కొత్త చిక్కులు వచ్చిపడ్డాయట. ఇది అన్నమయ్య జిల్లా రాయచోటి ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి పరిస్థితి కాగా నెల రోజుల పదవీ కాలంలోనే వివాదాల సవాళ్లు ఎదురవుతున్నాయట. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈ పేరు వినగానే డేరింగ్ అండ్ డాషింగ్ లీడర్ అని చెబుతూ ఉంటారు. ప్రస్తుతం ఈయన చంద్రబాబు కేబినెట్లో క్రీడా యువజన శాఖ మంత్రిగా ఉన్నారు. రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం కావడం ఆయనకు వరం. రాంప్రసాద్ రెడ్డి తండ్రి నాగిరెడ్డి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయనకు నియోజకవర్గంలో మంచి పేరుంది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రాంప్రసాద్ రెడ్డి సోదరుడు నారాయణ రెడ్డి రెండుసార్లు విజయం సాధించారు. అలా కుటుంబాన్ని ఇప్పటి వరకు ఆరు సార్లు ఎమ్మెల్యే పదవి వరించింది. కుటుంబానికి ఉన్న మంచి పేరుతో రాంప్రసాద్ రెడ్డి గెలిచి ఇప్పటికీ నెల రోజులైంది. మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి పది రోజులైంది. అయితే అంతలోనే మంత్రి గారి భార్య పోలీసు అధికారులకు ఇచ్చిన వార్నింగ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. మంత్రి భార్య హోదాలో ఆమె ఓ ఎస్ఐని ఏకవచనంతో సంబోధిస్తూ నిలదీయడం, ఈ అంశం మీడియాలో వైరల్ కావడం, సీఎం చంద్రబాబు స్పందించడం, రవాణా క్రీడా యువజనుల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వివరణ ఇవ్వడం చకచక జరిగిపోయాయట. మరోవైపు దూకుడు స్వభావం కలిగిన రాంప్రసాద్ రెడ్డి పరుష పదజాలంతో అధికారులతో మాట్లాడటం, ప్రత్యర్థుల్ని టార్గెట్ చేస్తారన్న విమర్శలు ఉన్నాయి. అయితే గతంలో ఎలా ఉన్నా ప్రస్తుతం ఆయన బాధ్యత కలిగిన మంత్రి హోదాలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మొదటి నుంచి తనను కలిసే వారితో చనువుగా మాట్లాడటం, అందరినీ ప్రేమగా పలకరించడం వంటి మంచి లక్షణాలతో పాటు తనకు సరిపడని వ్యక్తులతో అంతకంటే ఘోరంగా దుర్భాషలాడుతారనే విమర్శలు కూడా ఉన్నాయి. గతంలో వైసీపీతో అంటగాగిన అధికారుల్ని రాంప్రసాద్ రెడ్డి ఫోన్లో దుర్భాషలాడాడనే విమర్శలు తాజాగా తెరమీదకొచ్చాయి. గత పది రోజుల క్రితం తాను మంత్రి పదవి స్వీకరించిన తర్వాత రాయచోటి అర్బన్ సీఐ వద్దకు తన మనిషిని పంపి అతని ఫోన్లో సీఐతో మాట్లాడిన సమయంలో దూషించినట్లు జోరుగానే ప్రచారం సాగుతోంది. అలాగే ఇంజనీరింగ్ విభాగంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని కూడా సెలవుపై వెళ్లిపోకపోతే నీ భరతం పడతానంటూ హెచ్చరించినట్లు సమాచారం. ఇలా రెండు మూడు సంఘటనలు తెరమీదకి రావడంతో మంత్రి మీద ఓ రకమైన వివాదాలు మొదలయ్యాయట. అధికారంలోకి వచ్చి కేవలం నెల రోజుల పాలనలోనే మంత్రి తన కుటుంబ సభ్యులు వివాదాలను ఎదుర్కోవడం పెద్ద చర్చనీయాంశంగా మారిందట. ఇక ముఖ్యమంత్రి, పార్టీ అధినేత చంద్రబాబు ఓవైపు ప్రతీకార రాజకీయాలకు పాల్పడము అని చెబుతుంటే రాయచోటిలో నేతల తీరు మాత్రం అందుకు విరుద్ధంగా ఉండడంతో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మినిస్టర్పై ఆరోపణలొస్తున్నాయి. మరి చూడాలి ఈ ప్రచారాలపై పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందో.